పంచ అంటే ఐదు.
ఈరోజు మనం ఐదు యొక్క విశిష్టత గురించి వివిధ రకాలుగా తెలుసుకుందాం.
పంచభూతాలు.
పంచభూతాలంటే భూమి, నీరు, వాయువు, అగ్ని, ఆకాశం. ఈ ఐదింటిని కలిపి మనం పంచభూతాలు అంటాం.
పంచేంద్రియాలు.
పంచేంద్రియాలంటే కళ్ళు, ముక్కు, నాలుక, చెవులు మరియు చర్మము.
పంచలోహాలు.
పంచలోహాలంటే బంగారం, వెండి, రాగి, సీసం మరియు తగరము.
పంచామృతాలు.
ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె మరియు పంచదారను పంచామృతాలు అంటాం.
పంచారామాలు.
ద్రాక్షారామం, కుమారరామం, సోమారామం, క్షీరరామం, అమర్రామం ఈ ఐదింటిని కలిపి పంచారామాలు అంటారు.
పంచోపచారాలు.
స్నానం, పూజ, నైవేద్యం, ప్రదక్షిణం మరియు నమస్కారం. వీటిని ఐదింటిని కలిపి మనం పంచోపచారాలు అంటారు.
పంచపాండవులు.
ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వీళ్ళ ఐదుగురిని కలిపి పంచపాండవులు అంటాం. అది ఒక మహాభారతం.
పంచ ఋషులు.
కౌశికుడు, కశ్యపుడు, భరద్వాజ, ఆత్రి మరియు గౌతముడు.
పంచకన్యలు.
అహల్య, తార, మండోదరి, ద్రౌపది, కుంతిలను పంచకన్యలు అంటారు.
పంచగంగలు.
గంగా, కృష్ణ, గోదావరి, తుంగభద్ర మరియు కావేరీ నదులను పంచగంగలుగా పరిగణిస్తారు.
పంచమహాసముద్రాలు.
పసిఫిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం, అంటార్కిటిక్ మహాసముద్రం, ఆర్కిటిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం.
పంచదేవతా వృక్షాలు.
మందారం, పారిజాతం, కల్పవృక్షం, హరిచందనం మరియు సంతానంలను పంచదేవతా వృక్షాలుగా పరిగణిస్తారు.
పంచాంగాలు.
తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణంలను పంచాంగాలుగా పరిగణిస్తారు.
పంచాయుధాలు.
శంఖం, చక్రం, గద, ఖడ్గం, ధనస్సు ఈ ఐదింటిని కలిపి పంచాయుధాలు అంటారు.
పంచలలిత కళలు.
కవిత్వం, చిత్రలేఖనం, నాట్యం, సంగీతం, శిల్పం ఈ ఐదింటిని కలిపి పంచలలిత కళలు అంటారు. If you like this video, like, share and subscribe.
If you like this video, and subscribe.